ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ సిటీలో ఎక్కువగా మీరు చూస్తే ట్రాన్స్పోర్ట్ అంటే బేసికల్గా ఎవరైతే రిక్షా పుల్లర్స్ ఉంటారు, అలాగే ఒక బండి లాగుతూ డెలివరీస్ చేస్తూ ఉంటారు పెద్ద పెద్ద ఐటమ్స్ని, అలాగే ఆటో తోలుతూ ఉంటారు. ఇలాగే చిన్న చిన్న గ్రూప్స్గా ఉన్న వాళ్ళని వాళ్ళని కూడా మనం వల్నరబుల్ గ్రూప్స్గా చేయొచ్చు. తర్వాత కేర్ వర్కర్స్, సిటీలో ఏమవుతుందంటే చాలామంది ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. చిన్నపిల్లల్ని కేర్ సెంటర్స్లో ఇస్తారు, డే కేర్ సెంటర్స్లో. అలాగే ఓల్డ్ ఏజ్ కేర్ సెంటర్స్ కూడా ఇప్పుడు ట్రెండ్ స్టార్ట్ అయింది. సో ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే అక్కడ పెట్టేసి వెళ్తూ ఉన్నారు. అలాగే ఆర్థోపెడిక్ కేర్ సెంటర్స్ ఉన్నాయి, డిజేబుల్డ్ పర్సన్స్ కూడా కేర్ సెంటర్స్ వస్తూ ఉన్నాయి. ఇలా ఏవైతే కేర్ సెంటర్స్లో వర్క్ చేస్తూ ఉన్నారో ఆ కేర్ సెంటర్స్లో వర్క్ చేసే వాళ్ళకు కూడా గ్రూప్స్ ఫామ్ చేయమని చెప్పున్నారు. తర్వాత గిగ్ వర్కర్స్, ఈ సిటీలో ఎక్కువ డెలివరీస్ ఉంటాయి. ఈ ఇందులో ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వాళ్ళని గిగ్ వర్కర్స్ అంటారు. ఈ గిగ్ వర్కర్స్కి ప్రాపర్ ఎంప్లాయ్మెంట్ కింద దాన్ని మనం పరిగణించలేము, ఎందుకంటే వాళ్ళకి ఒక ప్రాపర్ ఎంప్లాయర్ ఎంప్లాయీ రిలేషన్షిప్ అనేది ఉండదు. ఎప్పుడు ఆర్డర్స్ వస్తాయో ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తారో దాన్ని బట్టి మాత్రమే వాళ్ళకి వాళ్ళ ఆదాయం ఉంటుంది. కాబట్టి వాళ్ళని కూడా వల్నరబుల్ గ్రూప్గా పరిగణించడం జరిగింది. వాళ్ళకు కూడా వల్నరబుల్ గ్రూప్స్ని చేయటం జరుగుతూ ఉంది. అలాగే వేస్ట్ వర్కర్స్ అంటే మీరు సిటీలో చూస్తే చాలా వేస్ట్ జనరేట్ అవుతూ ఉంటుంది. ఆ వేస్ట్ని వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ కావచ్చు, తర్వాత మెటీరియల్ రికవర్ ఫెసిలిటీ కావచ్చు, రెగ్యులర్గా జరిగే డైలీ శానిటేషన్ వర్క్ కావచ్చు, ఇలా ఎవరైతే శానిటేషన్ వర్కర్స్ ఉంటారో వాళ్ళకు కూడా మనం వల్నరబుల్ గ్రూప్స్ ఫామ్ చేయొచ్చు. అంతేకాకుండా డొమెస్టిక్ వర్కర్స్ అనేది ఆరో కేటగిరీ అండి. అంటే మీకు సిటీస్లో ఏముంటుంది, ఎక్కువ అపార్ట్మెంట్ కల్చర్ ఉంటుంది, అలాగే గేటెడ్ కమ్యూనిటీస్ ఉంటాయి, చాలా హౌసెస్ ఉంటాయి, ఒకళ్ళే పదేళ్లలో వర్క్ చేస్తూ ఉంటారు. సో ఇటు డిషెస్ క్లీనింగ్ కావచ్చు, గార్డెనింగ్ కావచ్చు, దోబీ కావచ్చు, వాచ్మెన్ కావచ్చు, రెగ్యులర్ కుక్ కావచ్చు, ఇలాగా రకరకాల చిన్న చిన్న హౌస్ హోల్డ్ యాక్టివిటీ చేసే డొమెస్టిక్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా వల్నరబుల్ గ్రూప్స్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఈ ఆరు రకాల వల్నరబుల్ గ్రూప్స్ అటు ఫీమేల్గా ఉండొచ్చు, మేల్గా ఉండొచ్చు, ఎవరున్నా ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ని ఒక గ్రూప్ ఫామ్ చేస్తే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కి ఏవైతే బెనిఫిట్స్ వస్తాయో, అంటే మూడు నెలల్లో రివాల్వింగ్ ఫండ్, ఆరు నెలలకి బ్యాంక్ లోన్, అవన్నీ కూడా వీళ్ళు కూడా పొందవచ్చు.